హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి తూర్పుగోదావరి జిల్లా నాయకత్వం దేవాలయాల పరిరక్షణకు ఈరోజు తొలి అడుగు వేసింది. తూర్పుగోదావరి జిల్లా కొత్త కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత మొదటిసారిగా సభ్యులంతా ఉమా మార్కండేయ స్వామి గుడిలో దైవాశీస్సులు తీసుకుని అనంతరం దైవశాఖ ఉన్నత అధికారిని కలిసి సభ్యుల జాబితాను వారికి అందించి తగిన సహకారం అందించాలని కోరారు. రెండు వేల పన్నెండు నుంచి తమ సంస్థ దేవాలయాల పరిరక్షణ నిమిత్తం తన కార్యకలాపాలు కొనసాగిస్తుందని అధికారులకు వివరించారు. సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు రవికుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లాడి రుద్రయ్య పర్యవేక్షణలో తూర్పుగోదావరి జిల్లా కమిటీ కొత్త కమిటీ ఏర్పడిందని అన్నారు. దేవాదాయ అధికారులు తమ సమితికి సహాయ సహకారాలు అందించాలని, తమ సభ్యుల జాబితాను వివిధ దేవాలయాలకు పంపించి తమ సమితి విధి విధానాలను తెలియపరచాలని విన్నవించారు. సందర్భంగా వారు కూడా సానుకూలంగా స్పందించి తప్పక తమ సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు మురళి, బమిడిపల్లి రమణమూర్తి, పోతుల వెంకటేష్, జట్ల సురేష్, అత్తులూరి కిషోర్, పవన్, సాయికృష్ణ, సబిశెట్టి రాంబాబు, చిరంజీవి, ఫణి, దుర్గాశక్తి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. ఇది అందరూ కలిపి ఉన్నది. మేము వచ్చిన అవసరం ఏంటంటే హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి అని ఇది ఒక టెంపుల్స్కి సంబంధించింది. దీని యాక్టివిటీస్, దాని వివరాలు ఇందులో పొందుపరిచాం. దానికి సంబంధించి రాష్ట్ర కమిటీ ఎప్పటి నుంచో రెండు వేల పన్నెండు నుంచి జరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లా కొత్త కమిటీ కొత్త నాయకత్వాన్ని ఇచ్చిందండి. సో ఆ టీము, మహిళా టీం అందరూ కలిసి పరిచయం చేసుకుని యాక్చువల్గా సార్ని కలుద్దాం వచ్చాం.
పరిచయం చేసుకోవడం
మా లిస్ట్ ఇవన్నీ ఇలా ఉంటాయండి.
అంటే
ఒక్కసారి మీరు రెండు పాయింట్లు పెద్ద ఏం లేదులంటే మీరు ఒకసారి చదివితే మా విధి విధానాలు మీకు అర్థమవుతాయి.
ఒకసారి అలా వెళ్ళి ఇచ్చేసి
చదివిన తర్వాత ఇద్దాం. సరే చదువుతాం.
అంటే తీస్తున్నారు కదా,
చేయరండి. ఇది ఒక రిజిస్టర్డ్ ఫర్మ్ అండి.
ఇది రుద్రయ్య గారు రాలేదు, హైదరాబాద్ వెళ్ళారు.
యాక్చువల్గా ఆయన రావాలి, అనుకోని పరిస్థితుల్లో ఆయన ఇమ్మీడియట్గా బయలుదేరడం వల్ల రామరాజు గారు ఇక్కడ ఉంటారండి, భీమవరంలో ఉంటారు.
రామరాజు గారు రామరాజు గారు ఆయన
ఇక్కడ ఉండేదంతా జిల్లా కమిటీ మ్యాక్సిమం ఇక్కడ ఉంటుందండి.
అంటే వాళ్ళిద్దరూ స్టేట్ ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ అండి. ఇక్కడ ప్రతి డిస్ట్రిక్ట్కి కూడా ఒక డిస్ట్రిక్ట్ కమిటీ ఉంటుంది.
నాకు తెలుసండి, మా రామరాజు నాకు బాగా క్లోజ్గా ఉంటాడు.
ఆహా.
రుద్రయ్య గారు అప్పుడు వచ్చి రెండు సార్లు రెండు సార్లు కలిసాడు.
అది కొద్దిగా మీ యొక్క
సహకారాలు మాకు కావాలి కొంచెం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి సంబంధించి హిందూ దేవాలయాల పరిరక్షణ సమితికి సంబంధించి ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గం, అలాగే మహిళలకు సంబంధించిన దుర్గాశక్తి విభాగం నుండి మా టీం అంతా కలిసి ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత మొదటిసారిగా మార్కండేయ స్వామి గుడిలో స్వామివారి దర్శనం చేసుకుని ఆయన ఆశీర్వాదాలు తీసుకుని మా కార్యక్రమాలు దిగ్విజయంగా జరగాలని మొదటి అడుగు మేము వేయడం జరిగింది. ఈరోజు మేమంతా ఇక్కడ కలిసి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి ఎండోమెంట్ ఆఫీస్కి వెళ్ళి మా తూర్పుగోదావరి జిల్లా కమిటీ సభ్యత్వాన్ని ఆథరైజ్డ్గా వారికి సమర్పించి మా విధి విధానాలు ఏంటి, మేము ఏ దిశగా ఏ కోణంలో పనిచేస్తా అన్నది వారికి వివరించి మా కార్యక్రమాన్ని మొదలుపెట్టే సూచన చేస్తున్నాం. నా పేరు రవికుమార్, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిని. నమస్తే.
హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి రెండు వేల పన్నెండులో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో కూడా ఈ హిందూ దేవాలయ పరిరక్షణ సమితి దాని యొక్క కార్యకలాపాలని చాలా చక్కగా నిర్వహిస్తూ తూర్పుగోదావరి జిల్లా నూతన కార్యవర్గం ఈ రోజున మార్కండేయ స్వామి గుడిలో స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుని మా కార్యక్రమాలని ప్రారంభించడం జరుగుతున్నది. అలాగే హిందూ దేవాలయాలు ప్రస్తుతం పరిస్థితుల్లో మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొని దేవాలయాలను పరిరక్షించాలనే సదుద్దేశంతో కర్నూలు బసవరాజు గారి ఆధ్వర్యంలో పిల్లాడు రుద్రయ్య గారు జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి ఈ ఆర్గనైజేషన్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చక్కగా పనులన్నీ నిర్వహించడం జరుగుతున్నది.
బసవరాజు గారు.
దానిలో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా ఈ రోజు నుంచి నూతన కార్యవర్గం పనులు ప్రారంభించడం జరుగుతున్నది. అందు భాగంగా ఇప్పుడు జాయింట్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మా యొక్క వినతి పత్రాన్ని సమర్పించడం జరుగుతుంది. Thank you.
Hindu దేవాలయ పరిరక్షణ సమితి, గో సంరక్షణ సమితి అలాగే రాష్ట్ర స్థాయిలో ఏర్పడడం జరిగింది. ఇది రెండు వేల పన్నెండు నుంచి ఈ యొక్క వ్యవస్థ నడుస్తుంది. ఎన్నో దేవాలయాల్లో జరుగుతున్నటువంటి అకృత్యాలు, ఆరో ఆరోపణలు, ఇటువంటి విషయాల మీద హిందూ దేవాలయాల మీద ఈ యొక్క పరిరక్షణ సమితి పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఈరోజు నూతన కార్యవర్గం ఏర్పడింది ఇక్కడ. ఆ కార్యవర్గం అంతా కూడా చాలా దృఢంగా హిందూ దేవాలయందు చాలా నిశ్చయాలతో నిశ్చలతతో పనిచేయాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదలుపెట్టారు. శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి అనుగ్రహంతో ఈ దేవాలయ పరిరక్షణ సమితి నిరంతరం అభివృద్ధి చెంది పది మందికి హిందూ హిందుత్వాన్ని బోధిస్తూ, అలాగే హిందూ కార్యక్రమాల్ని ఆ కార్యకలాపాలని కూడా నిర్వర్తిస్తూ జయప్రదంగా ముందుకు సాగాలని చెప్పి సదా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే రాజమండ్రిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటి మీద కూడా మన ఈ దేవాలయ పరిరక్షణ సమితి తరపునే గో సంరక్షణ కానీ, అలాగే యాచకులు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఇక్కడ తింటూ ఖాళీగా కాలక్షేపం చేస్తూ జనాల మీద దాడి కూడా ఏర్పరుస్తున్నారు. అటువంటి దానిని కూడా మనం తీవ్రంగా మన దేవాలయ పరిరక్షణ సమితి తరపున ఖండించాలని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఈవేళ ఈ ప్రయాణం జరుగుతోంది అంటే మనం రానున్న పుష్కరాల్లో కూడా ఎంతో అభివృద్ధి పనులు చేయవలసినటువంటి బాధ్యత అధికారులకు ఉంది. దాన్ని కూడా మనం త్వరితంగా పర్యవేక్షించి ఆ యొక్క దిశగా కూడా మనం ప్రయాణించాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నేను భమిడిపల్లి వెంకటరమణమూర్తి, పురోహిత సంఘం అధ్యక్షుడిని, అలాగే బ్రాహ్మణ సాధికార సమితి జిల్లా కన్వీనర్గా కూడా పనిచేస్తున్నానండి.